జై శ్రీరామ్. యోగ సాధకులకు, యోగాభిమానులకు, యోగ జ్ఞానం కావాలి అనుకున్న వారికి జ్ఞానం అందరికీ అంత సులభంగా వంట పట్టదు, పట్టించుకోవాలని కూడా అనుకోరు. కనుక పట్టించుకోవాలి అనేది అనేకం ఈ భౌతిక ప్రపంచంలో వారిని మాయ చేసి లాగుతూ ఉంటుంది. ఆ మాయలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కనుక వాళ్ళకి ఏది జ్ఞానము ఏది అజ్ఞానము ఎవరికి తెలియదు. జ్ఞానుల దగ్గరికి రావాలంటే ఏముంది అందులో? మనకు వినోదం లేదు, ఒక హాస్యం లేదు, అందులో ఆనందం అనేది అస్సలు లేదు. జీవితం అంటే ఏంటి? జీవితం అంటే ఎప్పుడు ఆనందంగా ఎగరడం, గంతులు వేయడం, విలాసాలతో జీవించడం, ఇదే కదా జీవితం అని అనేక మంది అనుకుంటూ ఉంటారు. కానీ అందులో ఉండేటివన్నీ ఆ క్షణానికే వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుంది, ఆ తర్వాత దాంట్లో ఉండే ఆనందం వాళ్ళకి తెలియదు. అయితే జ్ఞానంలో ఉన్న ఆనందం పరమానందం, అది చివరి వరకు మనల్ని ఉద్ధరిస్తూ ఉంటుంది అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ. భారతదేశం మనం జ్ఞానానికి పుట్టిన ఇల్లు, పుట్టిల్లు, జ్ఞానానికి పుట్టిల్లు ఇది. ఇది మెట్టినిల్లు అనేక దేశాలు ఉన్నాయి. అంటే ఏమి అక్కడ వెళ్ళి విహరిస్తూ ఉన్నాయి, అక్కడ సంసారం చేస్తూ అందరికీ ఇతర దేశస్తులకు జ్ఞాన ప్రబోధం చేస్తుంది. కానీ మనలో ఈ జ్ఞానం ఇంకా అభివృద్ధి చెందాలి అనేటువంటి ఒక ఆశ అందరికీ, జ్ఞానబోధకులందరికీ కూడా ఇలాంటి ఆశ కోరికతోనే ఉంటారు. ఎందుకు? కొన్ని వేల సంవత్సరాల ముందు ప్రతి ఒక్కరూ జ్ఞాని భారతదేశంలో, ప్రతి భారతీయుడు జ్ఞాని. పురాణాలు చూసినట్లయితే మనం అన్ని వేదశాస్త్రాలు చూసి అన్ని జ్ఞానాలు చూసినప్పటికీ మనం తెలిసే ఒకే ఒక విషయం, అజ్ఞాని అనేవాడు లేడు పూర్వకాలం, త్రేతాయుగంలో కానీ అంతకుముందు కానీ కృతయుగంలో కానీ సంపూర్ణ జ్ఞానవంతులు. కనుకనే అందరూ ఆనంద అతిశయాలతో సుభిక్షంగా ఉన్నారు. ఒకరికి అసూయ లేదు, ద్వేషం లేదు. అవన్నీ జ్ఞానం అంటే అవన్నీ రావు కదా, అవన్నీ అవసరం లేదు అని గురువు చెప్తూ ఉంటే సత్యనిష్ఠుడు ఒక వ్యక్తి లేచాడు. గురువు గారు, మీరు పతంజలి యోగసూత్రాలు చెప్పేటప్పుడు సతిమూలే తద్విపాకో జాత్యాయుర్భోగ, సతీమూలే తద్విపాకో జాత్యాయుర్భోగ అన్నారు. అంటే మానవుల కర్మ పుణ్యఫలాలను అనుసరించి జాతి, ఆయుష్, భోగం వస్తుందన్నారు. ఉన్నతమైన జాతిలో పుట్టడం అనేది వారి పూర్వజన్మ పుణ్యం అవునా? అది మీరు అన్న దాంట్లో నేను అర్థం చేసుకున్నది. అదేవిధంగా అధిక సంపద కలిగిన వారిలో కూడా వారు కూడా పూర్వజన్మ పుణ్యం సంస్కారం దానివల్ల వచ్చిందన్నారు. ఇక ఆయుష్ దీర్ఘకాలం బతికే వాళ్ళు కూడా పుణ్యాత్ములే అన్నారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి మేము? అంటే సంపద ఉండేవాళ్ళు అనేక వారు ఎందుకు ఇంకా సంపాదించటం అని అడిగాడు శ్రావణభూతి. గ్రామస్తులు కూడా దానికోసమే వేచి ఉన్నారు. ఇందులో కూలివాళ్ళు, పేదవాళ్ళు, భిక్షగాళ్ళు అనేక విధాలుగా ఉన్నారు. దీనికి కారణం మేము తెలుసుకోవాలని వాళ్ళకు కూడా కోరిక. సత్యవిష్ణుడు చిరునవ్వు నవ్వి, ఆయన జన్మ జన్మల సంస్కారాల నుంచి జాతి, ఆయుష్, భోగం, సుఖాలు, సంతోషాలు వస్తాయని మనకు పతంజలి చెప్పారు. కానీ సూక్ష్మమైన జ్ఞానాన్ని గ్రహించాలి. ఏంటంటే సూక్ష్మమైన జ్ఞానం ఏది అని మనం అనుకున్నప్పుడు డబ్బు సంపాదించడం ఒకటమే కాదు పుణ్యం అని అనుకోవడానికి. ధనం సంపాదించే కొద్దీ వాడు పుణ్యాత్ములని మనం అనుకుంటే జ్ఞానులు అనుకోరు ఆ విధంగా. ఎందుకు? జ్ఞానులు తెలుసు, సంపద అంటే ధనము ఒక్కటే కాదు సంపద, గుణము కూడా సంపదే. అత్యున్నత గుణాలు ఎవరు కలిగి ఉంటారో అది అత్యున్నతమైన సంపద. అత్యున్నతమైనటువంటి జ్ఞానం ఎవరు కలిగి ఉంటారో అదే సంపద. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంపద ఇస్తాడు భగవంతుడు. ధనం ఇచ్చారు అంటే ధనం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఆ ధనాన్ని అనుభవించే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ధనం సంపాదించే వాళ్ళకి తెలిసి ఉంటుంది. అది వాళ్ళ ఆత్మకు తెలిసి ఉంటుంది. మనం ఇలాంటి వాటిల్ని ఒకరు ఇలా సంపాదించారు, ఒకరు అలా సంపాదించారు అనుకోవలసింది. సంపదలు ఏవేవి అనేది గ్రహించాలి. సంపదలు అంటే ధనం ఒకటే సంపాదన అనుకునేది అజ్ఞానం. ధనం మస్తుగా ఉండేవాడు పుణ్యాత్మ అనుకోవడం అది అజ్ఞానానికి అజ్ఞానం. అది అందులో జ్ఞానం ఒక ఆవగింజంత కూడా ఉంది. ఎందుకు? పూర్వం మన ఆప్తులు వేదవ్యాసులు కానీ, సప్త ఋషులు కానీ, వశిష్ఠుడు ఎన్నో మంది ఉన్నారు. రాజులు గురువుగా ఉన్నారు, చక్రవర్తులు గురువులుగా ఉన్నారు.
చక్రవర్తి అంటే కొన్ని దేశానికి వాడు సంపద అన్ని రాజు చక్రవర్తికి ఉంటుంది. మరి ఆయన గురువుగా ఉంది ఎవరు? సూర్యవంశానికి వశిష్ఠుడు. మరి ఆయనకి ఏం సంపద ఉంది? ఎందుకు ఈ చక్రవర్తులంతా కూడా ధనం ఇవ్వలేదు? వారికి ఆ ధనం కాదు కావాల్సింది, వారికి కావాల్సిన ఆ సంపద కాదు, వారికి కావాల్సిన సంపద జ్ఞానం, జ్ఞాన సంపద. ఏ జ్ఞానమైతే మానవుణ్ణి మానవుణ్ణిగా చూస్తూ మానవత్వాన్ని కలిగి నాకు ఈ యొక్క పదవి వచ్చింది, నాకు ఈ యొక్క ధనం వచ్చింది, ఇది నేను ఒక్కడి సంతృప్తి చెందకుండా లేని వాళ్ళకి సహాయం చెయ్యాలి అనేటువంటి గుణం ఉంటుందో అది సంపద. అది ఆప్తుల యొక్క సంపద. మీ ఎవరైనా ఎత్తుక్కోండి, జ్ఞానులు ఎవరైనా ఎత్తుక్కోండి, పేర్లు చెప్పండి చూద్దాం, ఏ పేరైనా చెప్పండి, ప్రస్తుతం ఉన్న జ్ఞానుల పేరు చెప్పండి. స్వాతంత్రం ఇచ్చిన మహాత్మా గాంధీ ఒక చిన్న చిన్న పంచ తప్ప ఆయన ఇంకేం కోరలేదు, కొరక పుల్ల కూడా అడగలేదు. ఆయన విర్రవీగలేదే దేశానికి నేనే స్వాతంత్రం ఇచ్చానని. అది ఆయన జ్ఞానం, ఆయనకున్న సంపద. వివేకానంద స్వామి, మీరు ఎవరినన్నా తలుచుకోండి, జ్ఞానులు అనేవాళ్ళని తలుచుకోండి, ఎవరో ఒకరు. వారు ఏమైనా ధనం ఏమన్నా వస్తువు సంపాదించారా? ఇది అజ్ఞానం కదా. సంపద అంటే ధనము ఒక్కటే కాదు ఆయన సంపద, అది మాత్రమే పుణ్యాన్ని ఇస్తుంది కాదు. పుణ్యము అంటే అన్నిటికన్నా ఉత్తమోత్తమైన సంపద ఏదంటే దయాగుణం, జాలిగుణం, మానవులను మనుషులుగా చూడడం, తోటి మానవులు మానవ సేవ చేసేది గొప్ప సంపద. మానవ సేవ చేసే వాళ్ళందరికీ వాళ్ళకున్న సంపద పుణ్య సంపద. ఎందుకు? వారు పుణ్యం సంపాదించుకుంటారు. వారికి ఈ డబ్బంతా ఒక ఈ మనం ముద్రించుకున్నటువంటి నోట్లు, రూపాయి బిళ్ళలు, కరెన్సీలు ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. రూపాయికి రెండు వైపులా ఉంది. నాణ్యం అంటే ఒకే వైపు కాదు, మరోవైపు కూడా ఉంది. ఆ వైపు ఏముంది? ఒకవైపు డబ్బే ప్రధానం, మరోవైపు జ్ఞానం ప్రధానం. జ్ఞానం ఉంది, డబ్బు ఎందుకు సంపాదిస్తున్నామో అర్థం చేసుకోవాలి, ఎలా సంపాదిస్తారో అర్థం చేసుకోవాలి. కాబట్టి అనేక సంపదలు భగవంతుడు ఇచ్చి ఉన్నాడు. అటువంటి సంపద లేని వాళ్ళు కర్మలు చేసుకున్న వాళ్ళు అంటారు. అంతేకాని పేదవాడు నీతితో నైతిక విలువలతో జీవించవచ్చు. నీతి తప్పడు, ధర్మం తప్పడు, అది వాడి సంపద. పేదవాళ్ళు స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే పేదరికంలో ఉన్న గుణం పోగొట్టుకోరు, వారి మంచితనం పోగొట్టుకోరు. ఇదంతా కూడా సంపదే. కనుక నీవు అడిగింది సంపద అంటే ధనం సంపాదించడం మాత్రమే పుణ్యఫలం కాదు. నువ్వు ఆనందించే ఏ సంపద అయినా పుణ్యమే. తపస్సులో కూర్చో, దైవాన్ని చింతించు, ఇంకా అంతకంటే మించిన జ్ఞానం ఇంకొకటి లేదు, ఆ సంపద ఇంకొకటి లేదు. ఎందుకు? నీకు సమయం ఉంది, దైవాన్ని ఆలోచించే దైవంతో లీనమైపోయి దైవంతో ఆనందిస్తూ దైవంలో పరమానందం చెందుతూ దైవత్వంలో నీవు దివ్యత్వం పొందుతూ ఆయనతో మాట్లాడుతూ ఆయనతో ప్రసంగిస్తూ ఆయన మాటలు నువ్వు వింటూ నీ మాటలు ఆయన చెప్తూ ఇలాంటి సంపదను ఎవరు ఒక జ్ఞానులు తప్పితే ఇంకెవరు దీన్ని వర్ణించలేరు. కనుక మనం సంపద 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 అని అనేవాళ్ళందరూ కూడా డబ్బు సంపాదించేవాళ్ళు గొప్పవాళ్ళేమో, ఆస్తులు అంతస్తులు సంపాదించేవాళ్ళు గొప్పవాళ్ళేమో అనుకోవడం మన భ్రమ. అది ఎవరు? ఈర్ష్య అసూయ కలిగిన వాళ్ళు. వాళ్ళు ఏం సంపాదించుకుంటే మనకెందుకు, నువ్వేం సంపాదించుకుంటున్నావో తెలుసుకో అని అంటాడు స్వామి వివేకానంద. వివేకానంద స్వామి ఏం సంపాదించాడు? ఆయన విగ్రహం లేని ఊరంటూ లేదు. మరి ఆయన ఏం ధనం కూడబెట్టిపోయాడా? కోట్లు మెడలు కట్టుకున్నాడా? లేదు కదా. అది చెప్పింది. మీరు ఏ ఒక్క జ్ఞానినన్నా ఎత్తుక్కోండి, సంపద వాళ్ళ దగ్గరకు పురకపుల్ల మరిగే వాళ్ళకి. ఇది మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి జ్ఞానంలో అత్యున్నతమైన గుణం. సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పుకొని అనేక మంది కోట్లు కూడబెట్టుకుంటూ ఉంటారు. ఏం కూడబెట్టుకుంటారో తర్వాత తెలుస్తుంది చివరికి. మనకొద్దు, పాపపుణ్యాలు పరిరక్షించాడు పరమాత్ముడు మాత్రమే. అయితే నీవు అడిగిన ప్రశ్నకు సంపద అంటే ధనం మాత్రమే సంపద కాదు, శీలం సంపద, గుణం సంపద. శీలం అంటే ఒక స్త్రీకే కాదు, మగవాడికి కూడా ఉండాలి. శీలం సంపద, గుణం సంపద, జ్ఞానం సంపద, కర్మ అంటే ఎటువంటి ఫలితాలు ఆశించకుండా కర్మలు చేయటం సంపద. ఇలాంటి అనేక సంపదలు ఉన్నాయి నాయన. ప్రకృతిని ఆనందించే సంపద, ఆశ్రమంలో జీవిస్తూ అదే స్వర్గం అనుకునే సంపద. ఏ సంపదైనా నువ్వు ఆనందిస్తున్నావా అనేదే మూలం. నీవు ఆనందంగా ఉన్నావా, సంతృప్తిగా ఉన్నావా, ప్రశాంతంగా ఉన్నావా, అంతకు మించిన సంపద ఇంకేది అవసరం లేదు. దైవాన్ని నమ్ముకుంటే ఏ లోటు లేదు. ఎందుకు మనకి ఏం కావాలి, ఏం కావాలి చెప్పు చివరికి. కనుక ధనం అనేది, ఈ సంపద అనేది రెండు విధాలుగా రెండు కోణాల్లో ఉంటుంది. ఇంకా రెండు కోణాలను విడదీస్తే అనేక కోణాలు వస్తాయి. సంపద అని అంటే ఈ యొక్క కోట్లు కూడబెట్టడం మాత్రం సంపద. వాళ్ళు మాత్రమే పుణ్యాత్ములు, మిగతా వాళ్ళంతా పాపాత్ములు కారు.
కర్మలు చేసిన వారు ఎవరు అంటే అనేక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు. వీరు మాత్రమే పాపకర్మలు చేసేవాళ్ళు. అనారోగ్య సమస్యలు, ఆందోళనలు, భయాలు, నిత్యం భయకంపితంతో జీవించడం, కోట్లున్న భయపడేవాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎవడు దోచుకుపోతాడో, ఎవడు లాక్కుపోతాడో, ఎవడు బాంబేస్తాడు, ఎవడు ఏం చేస్తాడు. పదవి ఉన్నా అదే కర్మ. పదవి ఇవన్నీ ఉండేవాళ్ళు ధనవంతులు చూడండి, చుట్టూ ఈ యొక్క సైనికులు రక్షకులు ఉండాలి, లేకపోతే బాడీ గార్డులు, లేకపోతే వాళ్ళు బయటకు రాలేరు. అదే ఒక సన్యాసి రోడ్లమ్మడి ఎక్కడైనా తిరుగుతాడు, వాడికి ఆనందం అది. కాషాయ వస్త్రాలు ధరించింది ఏదో మోసం చేయడానికి కాదు. కాషాయం అనేది వేషం కాదు, మోసం కాదు, జ్ఞానానికి చిహ్నం. అంతేకాని మనం దాన్ని మరో విధంగా కాషాయం చేసి మోసం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. లేరని నేను చెప్పను, లేరని మనం చెప్పుకోకూడదు. ఎందుకంటే ధనం సంపాదన కోసం ఏ వేషమైనా వేసేవాళ్ళు, కోటి కోసం కూటి కోసం కోటి విద్య. కానీ ఇది అది కాదు. మనిషికి జ్ఞానం, ధైర్యం, ఆత్మవిశ్వాసం కావాలి అంటే ధనం అవసరం లేదు, నీ యొక్క ఏకాగ్రత అవసరం, దైవం మీద నీవు ఉండడం అవసరం. దానికే మనం సామాన్యులకు అర్థం కావాలని రెండు సూత్రాలు చెప్పాం. ఏంటది? ఒకటి రద్దీ నియంత్రణ. ఎక్కువ ఆందోళన భయాలతో జీవించే వాళ్ళకు రద్దీ నియంత్రణ తాత్కాలికం. ఇంకా శాశ్వతమైన కావాలంటే బరువు దించుకోవడం. బరువు దించేవాడు ఎవరు? పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ, సృష్టికర్త. ఆయన్ని ధ్యానించడం. నాయన అర్థమైందా శ్రావణభూతి? ఓం నమో నారాయణం విశ్వం నారాయణం విశ్వాత్మానం పరాయణం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్య ప్రదార్థం శ్రీమన్నారాయణ పూజ శిరసా నమామి. కృష్ణం వందే జగద్గురుం. మర్చిపోకండి, కృష్ణం వందే జగద్గురు.